జిల్లా ములుగు మండల కేంద్రంలో గురువారం మండల బీజేపీ అధ్యక్షుడు లక్ష్మణ్ గౌడ్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులతో కలిసి మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఎంపీడీవోకు వినతి పత్రం అందజేసిన అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు రైతులకు రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా కాలేదని రెండు వేల పెన్షన్ నుండి నాలుగు వేల పెంపుకు ఇంకా ఆమోదం లభించలేదని వికలాంగుల పెన్షన్లు పెంచలేదని మహిళలకు రెండు పేల ఐదు వందల గృహలక్ష్మి పథకం అమలు కాలేదని ఉచిత బస్సు మహిళలు ఇబ్బందులు పడుతున్నారని ఐదు వందల గ్యాస్ అనేది పూర్తిగా అమలు కావటం లేదని అన్నారు రాష్టంలో అకాల వర్షాలు పడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని రైతులకు సకాలంలో యూరియా అందక గోసపడుతున్నారని రాష్ట ప్రభుత్వం వెంటనే పరిపాలనపై దృష్టి పెట్టాలని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ సిద్దిపేట జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి కట్ట భాగ్యలక్ష్మి బీజేపీ జిల్లా నాయకులు రమేష్ యాదవ్ నాయకులు ఆనంద్ నక్క హరికృష్ణ శ్రీకాంత్ కృష్ణ యాదవ్ జగన్ ఆర్విన్ ప్రవీణ్ గౌడ్ స్వామి దినేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు ఆరు గ్యారెంటీని చెప్పి ఫస్ట్ మెయిన్గా పింఛన్లకు సంబంధించి ప్రతి ఒక పింఛనుదారికి రెండు వేలు ఆ రోజు గత ప్రభుత్వం రెండు వేలు ఇస్తే మేము నాలుగు వేలు అని చెప్పి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తాం అని చెప్పి ఇప్పటి వరకు ఆ హామీ నిర్వహించుకోలేదు ముఖ్యంగా ఈరోజు మా ముడుగు మండల్లో సుమారుగా ఈ రోజు వరకు పింఛిళ్ళే రాని ఐదు వందల పింఛన్లు గ్రామ గ్రామాన్న పాత పించిళ్ళు రెండు వేల పింఛిళ్లకు రాని పించిళ్ళు ఉదాహరణకి ఇప్పుడు ప్రతి మండలం ప్రతి మా మండలానికి సంబంధించి ఆ రెండు వేల ఇట్లా సైట్ ఓపెన్ సైట్ ఓపెన్ అవుతాయని చెప్పారు ఈ ఇంతకుముందు ఎంబీడీఓ గారు కలిస్తే పెండింగ్ ఉన్న పెండింగ్ ఉన్నాయి నాలుగు వందల ఎనభై మూడు పింఛన్లు పెండింగ్ ఉన్నాయని చెప్పింది గత ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడులో అప్పటి నుంచి ఇప్పటివరకు సైట్ ఓపెన్ అయితే లేదు దానికి సంబంధించి ఇప్పటివరకు కొత్త పింఛన్లు రాలేదు ప్రభుత్వము తక్షణమే ఈ పింఛన్ల తక్షణమే పింఛన్లు ఇమీడియట్గా ఓపెన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఇంకొక పథకం మహిళ మహిళల పథకం ఇంటికాడ గృహ గృహంలో ఇంట్లో ఉన్న ఒంటరి మైలర్స్ కానీ వాళ్ళకి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రభుత్వం ఇస్తా చెప్పింది ఇప్పటివరకు ఆ పథకం ఇచ్చి ఇప్పటి వరకు రాలేదు అదేపోతే వంట గ్యాస్ ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వంట గ్యాస్కి సంబంధించి ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ ఇస్తా చెప్పారు కానీ ఇప్పటివరకు ఆ హామీ కాంగ్రెస్ పార్టీ హామీ ఇప్పటివరకు ఆ హామీ నిల హామీ చేయలేదు రైతులకు తక్షణమే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి రైతులను మోసం చేసి పథకం మోసం చేసి అప్పుడు ఉన్న